తలారి రంగయ్య గారు మీరు వచ్చి పాదయాత్ర చేసుకోవచ్చు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారో మేము మీకు స్వయంగా దగ్గరుండి చూపిస్తాం. తెలుగుదేశం ప్రభుత్వం చేతల ప్రభుత్వం, మాటల ప్రభుత్వం కాదు. కూటమి ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీతనంగా ఉండే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అనవసరంగా కూటమి ప్రభుత్వంపై అభండాలు వేయడం కాదు రంగయ్య గారు. అభివృద్ధి అంటే ఏంటి, ఎలా ఉంటుంది అన్న విషయాలను ఒక్కసారి మీరు వచ్చి తిలకించవచ్చు. మీ ప్రభుత్వ హయాంలో కేవలం శిలాఫలకాలు ఏర్పాటు చేసి ప్రదర్శన ర్యాలీలు చేసుకుని పూలహారాలు వేసుకొని సమాధులు సైతం నిర్మించుకోలేని చోట జగనన్న కాలనీలు, సచివాలయ కార్యాలయాలు నిర్మించారు అంటూ తలారి రంగయ్య గారికి సవాల్ విసురుతున్న కుందుర్పి యువత. మరిన్ని విశేషాలను కుందుర్పి టీడీపీ యువత ద్వారా తెలుసుకుందాం.
నమస్కారం. గత ప్రభుత్వం మాజీ ఎంపీ తలారి రంగయ్య సార్ గారు ఒక మాట అన్నారు, అభివృద్ధి ఎక్కడ జరిగిందో చూపిమాను, రోడ్లు ఎక్కడ వేసినారో చూపిమాను అని అన్నారు. మా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు సార్ గారు గుంపల రోడ్డు గత ఇరవై సంవత్సరాల నుంచి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఎవరు కానీ పట్టించుకుని రోడ్డు మా అమిలినేని సురేంద్రబాబు సార్ గారు దాదాపు ముప్పై రోజుల్లో రోడ్డు కంప్లీట్ చేశారు. రంగయ్య సార్ ఒక మాట అన్నారు, ఎక్కడ అభివృద్ధి జరిగిందో యా రోడ్లు వేసినారో చూపియండి మాకి, మేము నడుస్తామన్నారు. రాండి sir Rangayya sir, sir Jammugumpala to Kundurpi road బ్రహ్మాండంగా ముప్పై రోజుల్లో మా ఎమ్మెల్యే సార్ వేసినారు, వచ్చి నడుదు రాండి సార్ రంగయ్య సార్ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ ఎన్నో మంచి పథకాలు చేస్తున్నారు. కానీ ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అనవసరంగా ఈ కూటమి ప్రభుత్వం పైన అలాగే తెలుగుదేశం పార్టీ పైన లేనిపోని చేయకున్నవన్నీ కూడా మన సాక్షి పేపర్లో మాత్రమే వస్తున్నాయి అవి కూడా. కానీ మీ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కనీసం అక్కడ సమాధాలు కట్టుకొని కూడా చోటు లేని చోట మీరు సచివాలయాలు కానీ మరి హౌసింగ్ ఇల్లు కానీ నిర్మించారు. ఇప్పుడు కనీసం అక్కడ వెళ్ళి చూసే దారి కూడా లేదు. అలాంటిది ఇప్పుడు మన కళ్యాణదుర్గం నియోజకవర్గ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు కానీ మరి మన చంద్రబాబు నాయుడు కానీ మరి కూటమి ప్రభుత్వం కానీ ఎన్నో మంచి పనులు చేస్తూ ఎంతో మన రాష్ట్రానికే కాకుండా దేశానికి కూడా ఒక దిశానిర్దేశంలో మన ప్రభుత్వం దూసుకెళ్ళిపోతుంది. కానీ మన వైఎస్ఆర్ ప్రభుత్వం నాయకులు రంగయ్య సార్ గారు కానీ ఇంతకుముందు మినిస్టర్ మినిస్టర్గా పనిచేసిన శశిధర్ గారు కానీ మరి ఈరోజు మన ఎమ్మెల్యే గారు అన్ని చెరువులకి నీళ్లు తేవాలనే ఉద్దేశంతో భూమి పూజ కూడా చేసి కాలువ పనులు కూడా స్టార్ట్ చేసినారు. కానీ దాని మీద కూడా మీరు బురద జల్లుతున్నారు. మీ ఇంతకుముందు మీ ప్రభుత్వం విశాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక చెరువులో కానీ ఒక కాలువ కానీ ఒక గంప మన్ను తీసి కూడా పక్కు పోయిన చరిత్ర మీది లేదు. కానీ ఈరోజు మన ఎమ్మెల్యే సురేంద్రబాబు సార్ గారు చాలా కొన్ని గత సంవత్సరాలుగా పాడుపడిన రోడ్డుని కనీసం ఇక్కడ నడువు నడవడానికి కూడా వీలైన రోడ్డుని మన కుందుర్పి నుంచి జంగుల వరకు ముప్పై రోజుల్లో తారు రోడ్డు వేసి చూపించారు. దీన్ని మీరు గుర్తించండి, మంచిని అభివృద్ధించండి, అంతేగాని మంచి చేస్తే మంచి అని చెప్పండి, అనవసరంగా విమర్శించకపోకుండా మరి ఈ ప్రభుత్వాన్ని ఇలాగే కొనసాగిస్తాం. మరి ఇంకా ఎన్నో ఈ కూటమి ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ అలాగే మన కళ్యాణదుర్గం నియోజకవర్గ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారిని కళ్యాణదుర్గం అభివృద్ధికి కట్టుబడి ఉంటారు. కంపల్సరీగా ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గం చేస్తారని సభాముఖంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
నమస్కారం అందరికీ. మా కుందుర్పిలో రోడ్లు వేయలేదు అంటున్నారు కదా తలారి రంగయ్య సార్, రాండి. సీసీ రోడ్లు గత సందు సందులో ప్రతి సందుకి వేశారు. మా కుందుర్పి టు జంగుంపుల రోడ్లో ఇంతకుముందు మీ ప్రభుత్వంలో వేస్తామని చెప్పి అది ప్రపోజల్ వచ్చినా మీరు వేయలేకపోయారు. ఇప్పుడు గత మా కూటమి ప్రభుత్వంలో మా చుట్టుపక్కల ప్రతి సందు సందుకి మీరు ప్రతి సందు సందుకి వచ్చి చూడవచ్చు. మీ సి మా సి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో సందు సందులోన సీసీ రోడ్లు వేసి స్వచ్ఛంగా కాలువలు వేశారు. ఇప్పుడు మా మా టీడీపీ ప్రభుత్వంలో మీ ప్రభుత్వంలో రోడ్లు ఉండేటివి కానీ గుంతలు పెట్టేసి మట్టి వేసేకి కానీ లేకున్నట్లు చేశారు. ఒక మట్టి గంపగానే వేయలేదు మీరు.
మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం అని మనం చేసిన అభివృద్ధి కళ్ళ కట్టినట్టు కనబడుతుంది. కాబట్టి ఈ అభివృద్ధి చేసినటువంటి కూటమి ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మా ధన్యవాదాలు. జై నరేంద్ర మోదీ, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్, జై నారా లోకేష్, జై జై అమిలినేని సురేంద్రబాబు గారు.
జై నరేంద్ర మోడీ, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్ బాబు, జై జై ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారు.
జై
నిదానంగా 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 నిదానంగా.
సురేంద్రబాబు గారి నాయకత్వం, సురేంద్రబాబు గారి నాయకత్వం, సురేంద్రబాబు గారి నాయకత్వం.